అమ్మమ్మ కథలు. అమ్మమ్మ కథ చెప్పువా?
హాయ్, ఏం చేస్తున్నారు అందరూ? మళ్ళీ మీ మీనాక్షి అమ్మమ్మ వచ్చేసింది ఇంకొక కథతో. సారీ, 2 డేస్ డిలే చేశాను. ఏం కథ చెప్పాలనుకుంటున్నానంటే రామాయణం చెప్పుకుందామా? చిన్ని చిన్ని రాముడు, బుజ్జి బుజ్జి లక్ష్మణుడు, చిట్టి చిట్టి భరతుడు, చిన్నారి శత్రుఘ్నుడి గురించిన కథ చెప్పుకుందాం. ఇప్పుడు మీ మీనాక్షి అమ్మమ్మ మీ అందరితో ఉంది, మీ అందరూ కూడా నాతోనే ఉన్నారు కదా. ఇప్పుడు అమ్మమ్మ చెప్పబోయే కథ ఏంటంటే, అనగనగనగనగా ఒక కోసల రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి రాజధాని అయోధ్య. అయోధ్య పేరు ఈ మధ్య చాలా వినే ఉంటారు కదా. కొత్తగా అయోధ్య టెంపుల్ కట్టారు, బాలరాముణ్ణి ప్రతిష్ఠ కూడా చేశారు కదా. అయితే ఆ అయోధ్యని సూర్యవంశీకులు పరిపాలించేవారు. అంటే they ruled అనమాట. They ruled that Ayodhya, Kosala రాజ్యం, సూర్యవంశీకులు. సో అక్కడ ఫస్ట్ రాజు ఎవరంటే మనువు కొడుకైన ఇక్ష్వాకుడు. అతను ఆ అయోధ్య రాజధానిని నిర్మించారనమాట. అయితే ఇక్ష్వాకుడి పిల్లలు, అతని పిల్లలు, పిల్లలు పిల్లల తర్వాత చాలా తరాల తర్వాత దశరథుడు అనే మహారాజు వచ్చి తన తండ్రి తాతగారులని మించిపోయి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అందరూ ప్రజలు హ్యాపీగా ఉండేటట్లుగా చేస్తున్నాడు, అందరికీ ఫుడ్ కరెక్ట్గా దొరికేటట్లుగా చేస్తున్నాడు, అన్నీ అన్నమాట. అందరూ ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎవరు వచ్చి వాళ్ళ రాజ్యం మీదకి వేరే దేశం శత్రువులు వచ్చి అటాక్ చేసేటట్లుగా కాకుండా చాలా బాగా పరిపాలిస్తూ ఉంటాడు. కానీ ఇంత మంచిగా ఉన్నా కూడా అతనికి ఒక బాధ చాలా ఉంది మనసులో అన్నమాట. ఏంటిదంటే అతనికి పిల్లలు లేరు. అతనికి ముగ్గురు భార్యలు ఉన్నారు. ఫస్ట్ భార్య పేరు కౌసల్య, మహారాణి అన్నమాట. చాలా అందగత్త, చాలా మంచి ఆవిడ. కౌసల్య, సుమిత్ర, కైకేయి, వీళ్ళ ముగ్గురు భార్యలు, ముగ్గురు మంచివాళ్ళు, అందగత్తెలే. అయితే పిల్లలు లేరు అన్న బాధ చాలా ఉండిపోతే ఒక రోజున ఒక మహర్షి వారు వస్తారు రాజువారి దగ్గర దర్బార్కి వచ్చి, ఓ దశరథ మహారాజా, నువ్వు ఋషి పుంగవులని చాలామంది మునీంద్రులను పెట్టుకుని, అంటే సెయింట్స్ అందరినీ పెట్టుకుని నువ్వు మహాయాగం చెయ్యి, అప్పుడు నీ కోరిక తప్పకుండా తీరుతుంది, నీకు పిల్లలు పుడతారు అని చెప్తాడు. అంటే యజ్ఞ యాగాదులు చేస్తే దేవుడు సంతృప్తి చెంది మన కోరికల్ని తీరుస్తారనమాట. ఇంట్లో అమ్మ ఎప్పుడు పూజ చేస్తుంది కదా, అన్నీ మన పెద్ద పెద్ద పూజారులను పెట్టుకుని యజ్ఞాలు అన్నీ చేపిస్తారు కదా ఇంట్లో. అలాగే మహారాజు గారు తనకి పిల్లలు కావాలి అని యజ్ఞం చేస్తారు. యజ్ఞం చేస్తే వెంటనే ఆ యజ్ఞగుండం నుంచి చూడండి ఇలా కుండతో ఒక మునీంద్రుల వారు వచ్చి, మహారాజా ఇందులో పాయసం తీసుకుని వచ్చాను, ఈ పాయసాన్ని మీ ముగ్గురు భార్యలకి తాగించండి, నీకు తప్పకుండా పిల్లలు పుడతారు అని చెప్తారనమాట. అనగానే చిత్తం అని చెప్పేసి ఆ కుండను తీసుకుని తన మొదటి భార్య అయిన మహారాణి అయిన కౌసల్యకిచ్చి, కౌసల్య ఇది నువ్వు తాగి వాళ్ళిద్దరికి కూడా, సుమిత్రకి కైకేయికి కూడా ఇవ్వు అని చెప్తాడు. చిత్తమైన అలాగే మహారాజా వారు అని చెప్పి తను కొంచెం తాగి వాళ్ళ సిస్టర్స్కి సుమిత్రకి కైకేయికి ఇస్తుంది. అలా కొన్ని నెలలు గడుస్తూ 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 ఉండగా ఒక రోజున కౌసల్యకి బుల్లి రాముడు, సుమిత్రకి లక్ష్మణుడు, ఇంకా కైకేయికి భరతుడు, శత్రుఘ్నుడు అని కవల పిల్లలు పుడతారు. భరతుడు శత్రుఘ్నుడు అని కవల పిల్లలు, ట్విన్స్ అన్నమాట, పుడతారు. ఆ నలుగురిని ఉయ్యాల్లో వేస్తారు. ఎంత ఆనందంగా ఉంటారో ఆ పిల్లలు కేరింతలు కొడుతూ ఉంటే రాజ్యంలో అందరూ సెలబ్రేషన్స్ చేసుకుని చాలా సంతోషంగా ఉంటారన్నమాట. అయితే ఇలా పిల్లలు పెద్దవాళ్ళు అవుతూ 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 ఉంటారు. రాముడైతే అందరికన్నా ఫాస్ట్గా నేర్చేసుకుంటాడు అన్ని విద్యలు. అంటే విద్యలు I mean లేచి పాకడము, బొమ్మలతో ఆడుకోవడము, అల్లరి చేయడము, పరిగెట్టడము, అలాగే మిగిలిన పిల్లలందరూ కూడా చేస్తూ ఉంటారన్నమాట. అయితే వాళ్ళకి 7 ఏళ్ళు, 7 years age వస్తుంది. 7 years రాగానే అతన్ని గురువు దగ్గరికి పంపిస్తారు. ఆ దగ్గరికి పంపించి విద్యలు నేర్పిస్తారు. గురుకులం ఆ రోజుల్లో ఇంటి దగ్గర స్కూల్స్ అలాగా కాదనమాట. మీ అందరూ స్కూల్లో జాయిన్ అయినట్లు కాదు, వాళ్ళని గురుకులానికి తీసుకెళ్ళాలి. పిల్లల్ని అక్కడ వదిలేసేయాలి. రాజ్యంలో అమ్మ నాన్న ఉండరు. అక్కడ వదిలేస్తే అక్కడ కత్తిసాము షిమ్ షిమ్ అని కత్తిసాము నేర్చుకుంటారు. గుర్రం సరి అని గుర్రపు స్వారీ నేర్చుకుంటారు. వేస్తారు కదా ఆ విలువిద్య, అన్ని రకాలు పాండిత్యాలు అన్నీ నేర్చేసుకుని వేదాలు కూడా నేర్చేసుకుని ఇంటికి వస్తారు. కానీ అక్కడ ఎవరైతే నేర్పించారో వాళ్ళకి బాగా తెలుసు, రాముల వారికి అన్ని విద్యల్లోనూ మంచి ప్రావీణ్యత ఉంది, బాగా నేర్చుకుంటాడు, చాలా తెలివైన ఆయన అని చెప్పాను కదా. అయితే ఈ రామలక్ష్మణుడు బాగా క్లోజ్గా ఉంటారనమాట. రాముడు లక్ష్మణుడు అంటే భరతుడు శత్రుఘ్నుడికి కూడా వీళ్ళంటే ఇష్టము, రాముడు కానీ లక్ష్మణుడు కానీ. అలా అయితే ఒకసారి ఏమవుతుందంటే ఇలాగా రాజ్యం పరిపాలిస్తూ పిల్లలు విద్యలన్నీ నేర్చుకుని ఇంటికొచ్చి పెరుగుతూ ఉంటారు. వాళ్ళు కంటిన్యూ చేస్తారు, వాళ్ళు నేర్చుకున్న విద్యలన్నింటినీ రాజ్యంలో ప్రదర్శిస్తూ ఉంటారు. ఒక రోజున విశ్వామిత్రుల వారు వస్తారు. వస్తే భట్టుడు వచ్చి, మహారాజా, విశ్వామిత్రుల వారు వేయించేసున్నారు మహర్షుల వారు అంటే, ఆ రాని రాని పిలువు పిలువు అని చెప్తే విశ్వామిత్రుల వారు లోపలికి వస్తారు. వెంటనే దశరథ మహారాజు చాలా మంచి ఆయన కదా, లేచి నిలబడి నమస్కారం చెప్పి, మీరు మామూలుగా రారు మా దగ్గరికి, మీరు రావడం మా రాజ్యానికి మా చాలా అదృష్టము, మీరు ఎందుకు వచ్చారో చెప్పండి, రండి కూర్చోండి అని చెప్పి అతిథి మర్యాదలన్నీ విశ్వామిత్రుల వారికి చేస్తారు. విశ్వామిత్రుల వారంటే చాలా గొప్ప మహామునీంద్రులు అనమాట. అప్పుడు విశ్వామిత్రుడు చెప్తారు, మేము యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటే అడవిలో పైనుంచి రాక్షసులు, డీమన్స్, డీమన్స్ మంచి వాళ్ళ కాదు కదా, డీమన్స్ వచ్చి అంటే రాక్షసులు వచ్చి మేము యజ్ఞం చేస్తున్నప్పుడు పైనుంచి స్కెల్టన్, స్కల్, బోన్స్ తినేసినవన్నీ మా యజ్ఞంలో వేసి మా బాగా పాడు చేసేస్తున్నారు, డిస్టర్బ్ చేస్తున్నారు, మమ్మల్ని యజ్ఞం చేసుకొని ఇవ్వట్లేదు అని. యజ్ఞము యాగము అని అన్నాను కదా, ఇవి ఎందుకు చేస్తారు వీళ్ళు, ఈ మహామునులు ఋషులు? ఎందుకంటే ప్రపంచం అంతా మంచిగా ఉండాలని, ఏ టైంకి వర్షం పడాలి, ఏ సీజన్లో వర్షాలు పడాలో ఆ సీజన్లో వర్షం పడితేనే మన పంటలు, పొలాల్లో పంటలు బాగా పండుతాయి. ఎండ ఎప్పుడు రావాలో అప్పుడే రావాలి. మనకి అన్నీ సుభిక్షంగా ఉండాలి, మన వాతావరణం బాగుండాలి, మన ఆరోగ్యాలన్నీ బాగుండాలి, అందరూ సంతోషంతో సుఖశాంతులతో ఉండాలని యజ్ఞయాగాదులు చేస్తుంటారు మహర్షులు. అలాంటి యజ్ఞాన్ని డిస్టర్బ్ చేస్తే ఎలా ఉంటుంది? మనందరికీ ప్రాబ్లం కదా. అందుకని రాజుగారి దగ్గరకు వచ్చి విశ్వామిత్రులు చెప్పి, మీరు నాతో పాటు రాముల వారిని పంపించండి, అక్కడ రాక్షసుల్ని కంట్రోల్ చేస్తాడు, చంపేస్తాడు, వాళ్ళతో యుద్ధం చేస్తాడు రాముడు అని చెప్పేసి విశ్వామిత్రుడు చెప్తాడు. ఎవరితో? దశరథ మహారాజుతో.
మరి రాముడు ఎంత పెద్దవాడు? మనంత పెద్ద, నా అంత పెద్ద కాదు కదా, చిన్న బాబే, 11, 12, 14 years అంతే ఉంటుంది. అంటే రాజుకి పాపం తన బాబు అంటే ముద్దు కదా, నేను పంపిస్తారా మీ మమ్మీ డాడీ? పంపించరు కదా. అలాగే దశరథ మహారాజు అంటారు, మునివర్యులారా మీకు ధన్యవాదములు. నేను నా కుమారుని పంపించడం ముఖ్య అభ్యంతరం ఏమీ లేదు, కానీ వాడు చాలా చిన్న పిల్లవాడు కదా, ఎలా ఇదన్నీ రాక్షసుల మీద యుద్ధం చేయగలుగుతాడు, వాడేమన్నా అవుతాడేమో అని భయపడుతూ ఉంటే అప్పుడు విశ్వామిత్రుల వారు అంటారు, నాకు తెలుసా నీ కుమారుడి నైపుణ్యతని గురించి, నువ్వు నాతో పంపించినంటావు, ముందు నువ్వు నాకు ఏం చెప్పావు, నేను ఏ కోరిక కోరినా తీరుస్తాను అని చెప్పిన వాడివి మాట తప్పుతున్నావు, సూర్యవంశీకులు మాటలు తప్పుతారా అని చాలా కోపం వచ్చేస్తుంది విశ్వామిత్రుల వారికి. అప్పుడు సభలోని వేరే మునివర్యులందరూ లేచి, మహారాజా మీ రాముని గురించి మీకు తెలియదు, చాలా పాండిత ప్రావీణ్యతలు విలువిద్యలో మంచి నైపుణ్యత ఉంది రాముడికి, మీకు తెలియనివన్నీ మా అందరికి, మాకు విశ్వామిత్రుల వారికి తెలుసు కాబట్టి మాతో పాటు పంపించండి, విశ్వామిత్రుల వారితో పంపించండి రాముల వారిని అని చెప్తారు. అంటే అప్పుడు సరే అని చెప్పేసి యాక్చువల్గా దశరథ మహారాజు అంటారనమాట, చిన్న పిల్లాడు కదా వాడిని ఎందుకు పంపించాడు, నేనే వచ్చి యుద్ధం చేస్తాను అంటే లేదు లేదు రాముడే రావాలని చెప్తారనమాట. అలా మొత్తానికి దశరథుల వారు భయం వేసినా కూడా తప్పనిసరైన పరిస్థితిలో, అంటే పెద్దవారైనా విశ్వామిత్రుల వారి మాట కొట్టేయకూడదు కాబట్టి పంపిస్తారు. వెళ్తాడు రాముడు. అయితే దశరథ మహారాజు చెప్తారు, నేను ఒక్క రాముణ్ణే పంపించలేను, ఎందుకంటే రాముడితో పాటు లక్ష్మణుడు ఎప్పుడూ కలిసే ఉంటాడు, వాళ్ళిద్దరూ ఒకటిగా ఉంటారు కాబట్టి రాముణ్ణి వదిలి లక్ష్మణుడు ఉండలేడు, లక్ష్మణుని వదిలి రాముడు ఉండలేడు, కాబట్టి నేను లక్ష్మణుడు కూడా పంపించవచ్చా రాముడితో సహాయంగా అని అడుగుతాడు. సరే పంపించండి అని విశ్వామిత్రుల వారంటే అప్పుడు వీళ్ళు ప్రయాణం మొదలు పెడతారు. వెళ్తారు వెళ్తారు వెళ్తారు, చాలా దూరం కదా, పడవలో వెళ్తారు, నదిలో ఈ పడవలో వెళ్ళి అక్కడి నుంచి నడుచుకుంటూ అరణ్యంలోకి వెళ్తే అక్కడ తాటకి కనిపిస్తుంది. అది లేడీ డీమన్ అనమాట. అమ్మో మనకైతే భయం వేస్తుంది, నాకు కూడా భయం బాబు. కానీ రాముల వారు తన విల్లు తీసి ఇలా బాణం వేస్తారు. రాముల వారు తన విల్లు తీసి ఇలా బాణం వేస్తారనమాట. వేయగానే అక్కడ తాటకి చచ్చిపోతుంది కింద పడిపోయి. చూసారా రాముడు ఎంత గ్రేటో కదా, అమ్మో. ఆ తర్వాత వెళ్ళినాక ఋషులందరూ కూర్చుని యజ్ఞం మొదలు పెడతారు. మంత్రాలు చదువుతూ యజ్ఞం చేస్తూ ఉంటే రెండు డీమన్స్ వస్తారు. ఇద్దరు డీమన్స్ వచ్చి పైనుంచి బోన్స్, మళ్ళీ స్కల్స్, బోన్స్, ఎముకలు అన్ని ఎంగిలి రక్త మాంసాలన్నీ ఆ యజ్ఞంలో వేస్తూ ఉంటారు. చూస్తాడు రాముడు, చూసి వెంటనే బాణాలు వేసేస్తాడు అన్నమాట. ఇలా ఆ బాణం వేసేస్తే ఒక పైన ఒక స్లాబ్ లాగా చేసేస్తాడు అనమాట. కింద యజ్ఞం జరుగుతుంది, పైన ఒక అడ్డంగా బాణాలతో అడ్డు పెట్టేస్తాడు. పైనుంచి రాక్షసులు అంటున్నారు, చూసారా వీళ్ళ తెలివి, మనము వీళ్ళ యజ్ఞం పాడు చేద్దామంటే ఎవరో ఆపుతున్నారు అనుకుంటారు. అంటే రాముడు వాళ్ళిద్దరిని చూసి వాళ్ళిద్దరిని కూడా బాణాలేసి చంపేస్తాడు. చూసారా? ఆ విధంగా ఋషులని మహామునులని యజ్ఞాలు ప్రశాంతంగా చేసుకునేటట్లుగా కాపాడుతారు మన రాముల వారు, చిన్ని రాముల వారు. ఓకేనా? నెక్స్ట్ కథలో రాముడు సీత వివాహం గురించి చెప్పుకుందాం. ఇప్పటి వరకు విన్నారు కదా, నచ్చిందా ఈ కథ? ఎంతటి వీరుడో కదా రాముడు, ఎంత గ్రేటో. మీరు కూడా ఇప్పుడు అమ్మా నాన్నలకి తెలియదు మీరు బాగా చదువుతున్నారో చదవట్లేదు, మీ టీచర్స్కే తెలుస్తుంది, మ్యామ్కే తెలుస్తుంది కదా మీరు ఎంత బాగా చదువుతారో. అమ్మో నువ్వు పిల్లోడు చిన్నోడు వీడికి ఏం రాదు అనుకుంటే చెప్పండి అమ్మకి నాన్నకి, నాకు ఇవన్నీ వచ్చు అని. మీ హోంవర్క్స్ మీరు ఓన్గా చేసేసి, చూసావా నాకు ఎంత బాగా చదువుకోవడం వచ్చు, నేను రాసేస్తున్నాను అన్నీను, నేనేం చిన్నపిల్లాన్ని కాదు, I can do everything myself అని చెప్పి మీ పనులు మీరే చేసుకోండి. అక్కడ దశరథ మహారాజుని వదిలేసి అంత పెద్ద అడవిలోకి వెళ్ళిపోయాడు రాముడు లక్ష్మణుడు. చిన్న చిన్న పిల్లలే వాళ్ళు కూడా, మీరు చిన్న పిల్లలే, కానీ మీలో ఉన్న తెలివితేటల్ని బయటకు తీసి మంచిగా మీ హోంవర్క్స్ మీ చదువు చదువుకొని మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళండి. సరేనా? మీకు టైం ఉన్నప్పుడు నా కథలు వింటూ నాకు కామెంట్ కూడా చేయట్లేదు, మీరు. నచ్చట్లేదా కదా? కథ నచ్చకపోతే కూడా చెప్పండి, ఏం కథ కావాలి అని మీరు అడిగితే నేను ఆ కథ చెప్తాను. సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, see you, bye. ఇంకో మంచి కథతో వచ్చేస్తుంది మీ మీనాక్షి అమ్మమ్మ. మీరు మీ మీనాక్షి అమ్మమ్మతో, మీ మీనాక్షి అమ్మ మీ అందరితోనూ. Bye, thank you for watching.